Hi everyone, welcome to Sukku with Laddu channel. మీకు thumbnail చూడగానే అర్థమైంది కదా, నా వీడియోస్కి voice over ఎలా ఇచ్చుకుంటాను అన్నదైతే నేను చెప్పేస్తున్నా. youtubechannel start చేసిన ప్రతి ఒక్కరికి అన్నీ ఉండాలి అన్నది అయితే కనుక ఏం లేదు కదా. మొబైల్ ఫోన్ అయితే ఖచ్చితంగా ఉండాలి, కానీ మైక్ ఉంటే మనకి బయట డిస్టర్బెన్సెస్ ఏమున్నా కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫటాఫట్గా voice over ఇచ్చేసుకోవచ్చు. మైక్ లేని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కూడా voice over ఎలా ఇచ్చుకోవాలి అన్నది, ఛానల్ గ్రోత్ అయ్యి మనం ఓకే మనం స్టాండర్డ్ లెవెల్స్ అనేవి బాగానే ఉన్నాయి అన్నప్పుడు మిగతా ఉన్నాయి కొనుక్కోవడానికి అయితే కనుక ట్రై చేయండి. నేనైతే నాకు కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత నేను ట్రైపాడ్ తీసుకున్నాను. అప్పటి వరకు ట్రైపాడ్ కూడా తీసుకోలేదు. నేను డబ్బాల మీద పెట్టి కెమెరా పెట్టి ఫోన్ నా ఫోన్ కెమెరా పెట్టి అయితే కనుక షూట్ చేసేదాన్ని. అలాగే voice over అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సేమ్ ప్రొసీజర్లో అయితే ఇచ్చుకుంటున్నా. నేను డైరెక్ట్ ఫోన్తో ఇచ్చుకుంటా, లేదంటే కనుక మనకి ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ ఫోన్స్ యూజ్ చేసుకొని కూడా ఇచ్చుకుంటా అనమాట. మీకు రెండు రకాలుగా కూడా ఈ వీడియోలో చూపిస్తాను. మీకు ఎలా కావాలి అని అనుకుంటున్నారో అలాగైతే చేసుకోండి. అలాగే మీరు voice over ఇచ్చుకునేటప్పుడు మీకు మీ సరౌండింగ్స్లో ఉన్న టైమింగ్స్ తెలుస్తాయి కదా. మీరు మార్నింగ్ ఇచ్చుకుంటారా, ఆఫ్టర్నూనా, లేదంటే నైటా, ఎప్పుడు సైలెంట్ మోడ్లో ఉంటుంది అన్నదైతే కనుక అబ్జర్వ్ చేసుకుని ఇచ్చుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పక్కన కన్స్ట్రక్షన్ వర్క్ ఏమైనా జరిగినాయి అనుకో, అసలు voice over ఇచ్చుకోవడమే అవ్వదన్నమాట. అలాంటప్పుడు నైట్ ఇచ్చుకోండి. నైట్ అయితే వర్క్ ఉండదు కదా. అలాగా లేదు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ టైము, లేదంటే హస్బెండ్ బయటకు వెళ్ళిన తర్వాత ఆ టైం ఉంటుంది కదా, ఆ టైంను చూసుకొని ఇలాగా మైక్ వితౌట్ మైక్ ఎవరైతే వాయిస్ ఇచ్చుకుంటున్నారో అలా చేసుకోవాలి. మీరు ఎంత రూమ్లో పెట్టి వాయిస్ ఇచ్చుకున్నా కూడా బయట టీవీ మోగిందనుకోండి, ఆ టీవీ సౌండ్ అనేది మనకు వస్తూనే ఉంటుంది. అలాగే ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఎంత మనం సైలెంట్గా ఉంచుకుందామన్నా కూడా వాళ్ళు ఉండరు కదా. ఇప్పుడైతే నేను ఎలా ఇచ్చుకుంటున్నాను అన్నదైతే చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మొబైల్లో ఇన్షాట్ యాప్, నేను ఇన్షాట్ యాప్ని యూజ్ చేసి నా వీడియోస్ అన్నిటినీ కూడా ఎడిట్ చేసుకుంటాను అనమాట. ఎడిటింగ్, తమ్నైల్ కానించి ప్రతి ఒక్కటి నేను ఏ టు జెడ్ అన్నీ ఇన్షాట్లోనే చేసుకుంటా. ఇన్షాట్ యాప్ను ఓపెన్ చేశాక వీడియో, ఫోటో ఇక్కడ మీకు ఐకాన్స్ చూపించినాయి కదా. ఇప్పుడు నేను వీడియో ఎడిట్ చేయాలి కాబట్టి వీడియోను అయితే ఒకదాన్ని సెలెక్ట్ చేసుకున్నా. నేను ఇప్పుడు ఫార్టీ సెవెన్ వీడియోస్ ఉన్నాయి కదా, అన్నిటికీ voice over అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇలా ఎడిట్ చేసి పెట్టేసుకొని నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇచ్చుకుంటా. మన క్యాన్వాస్లోకి వెళ్ళి మనకి లాంగ్ వీడియో కాబట్టి nine is to sixteen ratio అది అక్కడికి అయిపోయింది. పక్కన మనకి మ్యూజిక్ సింబల్ ఉన్నది కదా, ఆ దాని మీద క్లిక్ చేస్తే మనకి ఇలా త్రీ ఐకాన్స్ వేస్తే వస్తాయన్నమాట. ఎక్స్ట్రాక్ట్ ఆడియో నుంచి మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలంటే అది ఉంటుంది. ఇప్పుడు రికార్డింగ్ ఆప్షన్ కాబట్టి నేను ఇక్కడ రికార్డ్ ఆప్షన్ మీద క్లిక్ చేశాను అనమాట. ఇప్పుడు క్లిక్ చేసి voice over ఎలా ఇస్తున్నానో చూడండి. ఫస్ట్ ఇది నాకు మంచిగా రాకపోతే చేసుకున్నా.
Welcome to Sukku with Laddu channel. మనకి సీజనల్ ఫుడ్.
ఇప్పుడు ఫ్రెష్గా ఇంకొక ఆడియోని అయితే కనుక మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అలాగా ఒకటి రాకపోతే వేరేది కొంచెం కొంచెం ముక్కలుగా కింద కూడా ఇచ్చుకోవచ్చు. ఒకసారి ఇప్పుడు చూసేయండి.
Hi everyone, welcome to Sukku with Laddu channel. మనకి మామిడికాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. చక్కగా మామిడికాయలతో మంచి మంచి రెసిపీస్ని అయితే కనుక ట్రై చేసేసుకుంటా ఉన్నాం. అసలు ఏ సీజన్లో దొరికిన ఫుడ్ని ఆ సీజన్లో ఎందుకు తినాలి అంటారు అంటే, మనకి ఆ సీజన్లో వచ్చే ఏమైనా జలుబు, దగ్గు, జ్వరాలు ఉంటాయి కదా, వాటి నుంచి రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి సీజన్లో ఫుడ్ తినాలి అని అంటారనమాట. ఇప్పుడు మనకి మామిడికాయల సీజన్ వచ్చేసింది కాబట్టి నేనైతే మామిడికాయ వేసి చేపల పులుసుని ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూపించేద్దాం అనుకుంటున్నా. ఒక్కసారి నాతో పాటు మీరు కూడా చూసేయండి. అలాగే సీజనల్ ఫుడ్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఏదో ఒక రూపంలో తినేద్దాం. ఒకసారి ప్రిపేర్ చేసేద్దాం, చూసేద్దాం. Hi everyone, welcome to Sukku with Laddu channel. మనకి మామిడికాయల సీజన్ స్టార్ట్ అయిపోయింది కదండి. చక్కగా మామిడికాయలతో మంచి మంచి రెసిపీస్ని అయితే కనుక ట్రై చేసేసుకుంటా ఉన్నాం. అసలు ఏ సీజన్లో దొరికిన ఫుడ్ని ఆ సీజన్లో ఎందుకు తినాలి అంటారు అంటే, మనకి ఆ సీజన్లో వచ్చే ఏమైనా జలుబు, దగ్గు, జ్వరాలు ఉంటాయి కదా, వాటి నుంచి రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి సీజన్లో ఫుడ్ తినాలి అని అంటారనమాట. ఇప్పుడు మనకి మామిడికాయల సీజన్ వచ్చేసింది కాబట్టి నేనైతే మామిడికాయ వేసి చేపల పులుసుని ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూపించేద్దాం అనుకుంటున్నా. ఒక్కసారి నాతో పాటు మీరు కూడా చూసేయండి. అలాగే సీజనల్ ఫుడ్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఏదో ఒక రూపంలో తినేద్దాం. ఒకసారి ప్రిపేర్ చేసేద్దాం, చూసేద్దాం.
ఇప్పుడైతే చూసారు కదా. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, ఆ ఇయర్ ఫోన్స్ తోటి మనకి ఫస్ట్ ప్రొసీజర్ నేను చెప్పిన దాంట్లో మీకు బ్రీతింగ్ ఇష్యూ ఉన్నా లేదు, వాయిస్ సరిగ్గా రాలేదనుకుంటే ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు, ఎన్నిసార్లు కట్ చేసుకొని మళ్ళీ కొత్తగా వాయిస్ రికార్డ్ చేసుకోవాలంటే అన్నిసార్లు చేసుకోవచ్చు అనమాట. దాంట్లోనే కాదు, ఇయర్ ఫోన్స్ అనే కాదు, మైక్ అయినా వేట్లోనైనా మీకు మాట్లాడుతున్నప్పుడు స్పీడ్గా మాట్లాడలేకపోవడం, లేదంటే మధ్యలో నాయిస్ వచ్చేస్తూ ఉంటుంది కదా, అలాంటి కేసెస్లో ఆగి ఆగి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇయర్ ఫోన్స్ చెప్పాను కదా, ఈ ఇయర్ ఫోన్స్ అయితే కనుక మా ఆయన డిమార్ట్లో తీసుకొచ్చాడు. మనకి ఇయర్ ఫోన్స్ ఎక్కడైనా అవైలబిలిటీలో ఉంటాయి కదా, మంచివి అయితే కనుక నాయిస్ రాదు. ఈ ఈ ఇయర్ ఫోన్స్ నుంచి నాయిస్ వస్తుందన్నమాట. ఆ నాయిస్ వచ్చేదాన్ని కూడా మీకు చూపిస్తాను. మీకు లైవ్లోనే మీకు నేను ఎలా రికార్డ్ చేస్తున్నాను అన్నది కూడా చూపించేస్తాను అనమాట. నేను అన్నీ నా మొబైల్లోనే రికార్డ్ చేసుకుంటాను అనమాట. రికార్డ్ చేసుకుని అప్లోడ్ చేసుకుంటూ ఉంటా. మీకు ఇయర్ ఫోన్స్ ఇంకా ఎక్కడా దొరకలేదు అంటే మనకి ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్కే అని చెప్తా ఉంటారన్నమాట. ఆ ఇయర్ ఫోన్స్ యూజ్ చేసినా కూడా బెటర్గా ఉంటుంది. ఇంకా బెటర్ ఏంటంటే మనకు చుట్టూ నాయిస్ లేనప్పుడు చేసుకుంటూ ఉంటే ఇంకా మంచిగా అయితే కనుక వస్తాయన్నమాట. షార్ట్స్కి ఎక్కువ మంది డైరెక్ట్ నోట్తోనే వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేస్తారు. మళ్ళీ మైక్ పెట్టుకోవడం అవి ఇవి అన్నది ఏమీ ఉండదన్నమాట. మనకి ఇప్పుడు ఈ సీజన్లో బాగానే ఉంటుంది, కానీ సమ్మర్ వచ్చేటప్పటికి ఫ్యాన్ లేకపోతే చెమటలు పట్టేస్తూ ఉంటుంది కదా. షూట్లు చేసే వాళ్ళు కూడా అలాగే ఫ్యాన్ లేకుండానే చేస్తూ ఉంటారు, ఎందుకంటే ఆ ఫ్యాన్ వల్ల నాయిస్ వచ్చేస్తుంది కదా అని. నేను అలాంటప్పుడు ఏసీ వేసుకొని కొంచెం సేపు రూమ్ కూల్ అయ్యాక ఆపేసి మళ్ళీ అయితే కనుక వాయిస్ ఇచ్చుకుంటా. అన్నీ అయితే కనుక చేస్తూ ఉంటాం అనమాట. మనం వీడియో చూసేస్తామని కాదు, కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ అయితే కనుక కష్టపడుతూ ఉంటామన్నమాట. మైక్ ఉంటే బెటరు, లేదు అన్నప్పుడు ఇలాంటివి యూజ్ చేసుకున్నా కూడా మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు నేను దీంతో వాయిస్ ఓవర్ ఎలా ఇస్తున్నాను అన్నది కూడా చెప్తున్నాను, ఒకసారి చూసేయండి. వీటిని ఇన్సర్ట్ చేసుకోవడమే మొబైల్కి. ఇప్పుడు సేమ్ మనం ప్రీవియస్గా వీడియోకి వాయిస్ ఓవర్ రికార్డ్ ఆప్షన్లోకి వెళ్ళి ఎలా ఇచ్చామో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సేమ్ అలాగే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలన్నమాట. మీకు బ్రీతింగ్ ఇష్యూ వస్తే మధ్యలో ఆపుకోవచ్చు. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ స్టార్ట్ చేస్తున్నాను చూడండి.
దీనికోసం ముందుగా మనకు కావాల్సింది మామిడికాయ. మామిడికాయ సైజును కాకుండా పులుపును బట్టి కాయను తీసుకోండి. అలాగే కొంచెం చింతపండును కూడా తీసుకోండి. పులుపు ఉన్న చింతపండు వేస్తే బ్యాలెన్స్ సరిపోతుంది అనమాట. అలాగే మనం చేపల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి కాబట్టి పసుపు, కల్లుప్పు, అలాగే వెనిగర్ వేసుకొని తీసుకుందాం. ఈలోపు చిన్ని మసాలాను ప్రిపేర్ చేసేసుకుందాం.
అంతేనండి, నా వీడియోస్కి నేను వాయిస్ ఓవర్ ఇలాగే ఇచ్చుకుంటా. మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేశారు కదా, ఇయర్ ఫోన్స్తో ఇచ్చుకుంటే బెటర్గా ఉందా లేదంటే కనుక డైరెక్ట్గా ఇచ్చుకుంటే బెటర్గా ఉన్నదా అన్నది చాయిస్ అనేది మీదనమాట. అలాగే నేను లాస్ట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తా. అది మీరు ముందు చేసుకోవాలంటే ముందు, లాస్ట్లో చేసుకోవాలనుకుంటే లాస్ట్లో చేసుకోండి, చాయిస్ అనేది మీది. ఇది టోటల్గా ఇచ్చిన తర్వాత కూడా ఇది నాకు నచ్చలేదు అనుకుంటే మళ్ళీ మీరు వాయిస్ ఓవర్ అనేది ఫ్రెష్గా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం సాటిస్ఫై అయ్యేంత వరకు కూడా ఈ వాయిస్ ఓవర్ ఎన్నిసార్లు అయినా రిపీట్ చేసుకోవచ్చు. ప్రీవియస్ది డిలీట్ చేసుకుంటే ఫ్రెష్ది మీరు స్టార్ట్ చేసుకోండి. ఈ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, నేనైతే కనుక మీకు క్లియర్ చేస్తూ ఉంటా. ఈ వీడియో అయితే ప్రస్తుతానికి ఇంతేనండి. నా వీడియోస్కి వాయిస్ ఓవర్ ఎలా ఇచ్చుకుంటాను అనేదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. sukkuwithladdu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలకే మర్చిపోవద్దు. అలాగే మీకు యూట్యూబ్ సంబంధించిన ఏం డౌట్స్ ఉన్నా నా ప్లేలిస్ట్లో యూట్యూబ్ అనే ఐకాన్ ఉంది, దాంట్లోకి వెళ్ళి చూడండి, మొత్తం మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయి. Thank you so much for watching.